Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 20 వచనము. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను, అడవి జంతువులను అడవి కుక్కలను నిప్పుకోలను నన్ను ఘనపరచును. దేవుడు ఏర్పరచుకున్న వారి కోసం ఆయన ఏం చేస్తా అంటున్నాడు? త్రాగుటకు అరణ్యంలో నీళ్లు నేను కలగజేస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా! అంటే if it is possible, ఎడారిలో నీళ్లు పుట్టటము సాధ్యపడుతుందా? అది సాధ్యపడదు. కానీ తాను ఏర్పరచుకున్న ప్రజల నిమిత్తము నీళ్లును ఏర్పరుస్తానంటున్నాడు. హాగరు మొరపెట్టింది ఎడారిలో, ప్రభువా నన్ను కరుణించు అని తన కుమారుడు చనిపోతున్న స్థితిలో ప్రభువును వేడుకున్నప్పుడు అక్కడ బాబును ఆ ఎడారిలో పడవేసి ఇంకా అతని చావే నేను చూస్తాను, ఇంకా అతను బ్రతకటం కష్టం అనుకొని ఆమె వదిలేసి ఉన్నప్పుడు యెహోవా చూచుచున్న దేవుడు అని పేరు పడుతుంది. చూచుచున్న దేవుడు అని. ఎందుకంటే అక్కడ ఎడారిలో నీటి ఊటను పుట్టించాడు దేవుడు, నీటిని ఉబుక చేసి ఉన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ప్రజల కోసం, ఆయన బిడ్డల కోసం ఆయన ఏదైనా చేయగలడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నా జీవితంలో ఈ కార్యం జరగట్లేదు, నా జీవితంలో ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది, ఇది నా జీవితంలో జరుగుతుందా, నా వివాహం జరుగుతుందా, నాకు గర్భఫలము దయచేస్తాడా దేవుడు, నాకు జాబ్ దయచేస్తాడా, నా సంఘం పెరుగుతుందా, నేను ఇలానే ఉంటానా, నేను ఇంకా జాబ్ చేయనా అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు, మనుషులు నిన్ను అవమానించవచ్చు, కానీ దేవుడు చూచుచున్న దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నీకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ లేకున్నా కూడా దేవుడు అది నీ స్థితిగతులను మార్చగలడు, నీ పరిస్థితులను మార్చగలడు. ఎప్పుడు నువ్వు అప్పుల బాధతోనే నువ్వు బాధపడవు, నీ అప్పులను కూడా తీసివేయగల సమర్థుడు, నిన్నే ఇచ్చే హస్తంగా దేవుడు మార్చగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అందుకే ఎడారిలో నేను నీళ్లు కలుగజేస్తా అంటున్నాడు. మరి ఆయన సృజించిన జంతువులు కూడా నన్ను ఘనపరుస్తాయి అంటున్నాడు. మరి నీవు నేను ఆయన సృజించిన మనము, ఆయన చేతులతో చేసిన మనము, మరి ఆయన నామాన్ని ఎంత మహింపరచాలి. మన జీవితంలో ఎన్నో కార్యాలు చేసి ఉంటాడు కదా ప్రభు. మరి నీవు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని కార్యాలు పొందుకొని ఉంటావు. మరి ఏదో ఒక శోధన, ఒక శ్రమ వచ్చినప్పుడు ఎందుకు అలా కృంగిపోతున్నావు, ఎందుకు అలా బాధపడుతున్నావు, ఎందుకు ఇది నా జీవితంలో జరుగుతుంది, దేవుడు చూస్తున్నాడా, దేవునికి కళ్ళున్నాయా అని అంటున్నావు కదా. ఆయన చూచుచున్న దేవుడు, హాగర్ను చూచిన దేవుడు నిన్ను చూడట్లేడా? ఖచ్చితంగా చూస్తాడు. నేను ఎంత ఎడారిలో ఒంటరిగా కూర్చున్నా కూడా ఆయన నీకు తోడుగా ఉన్నానని తెలియచేస్తున్నాడు. ఆయన నిన్ను బలపరుచున్నాడు. ఆయన నీ ఎడల కార్యం చేస్తానని ఆశపడుతున్నాడు. దేవుడు ఎడారి లాంటి నీ జీవితాన్ని చిగురింపచేయునుగాక. మరి ఎడారిలో నీళ్లు కలగజేసిన దేవుడు నీ జీవితంలో గొప్ప మేలులతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణ గల దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఎడారిలో నీళ్లను పుట్టించిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డలు ఎడారి వంటి జీవితమును కలిగి బాధపడుతున్నారేమో, వేదనలో ఉన్నారేమో, శోధనలో ఉన్నారేమో, వారి ఎడల నీ కృప చూపించండి తండ్రి. వారిని దర్శించండి, నీ మేలుల చేత ఆశీర్వాదముల చేత నింపండి. నీ నామంని ఘనపరిచేవారుగా, నీ నామంని స్తుతించేవారుగా వారిని నిలబెట్టుకోమని, నీ కార్యములు వారి ఎడల, వారి కుటుంబం ఎడల, వారి జీవితంలో జరిగించి నీ నామము ఘనపరచబడును గాక, నీ సాక్షులుగా నిలబడును గాక తండ్రి. నీ ఆశీర్వాదములు వారు పొందుకొందురు గాక తండ్రి. ఏసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.